కనీసం అధికారం కోసం అనేక అబద్ధాలు చెబుతూ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలు మార్చడం మనం చూస్తూనే ఉంటాం. అయితే కొంతమంది నాయకులు ఏ పార్టీలో ఉంటారో ఆ పార్టీ ఓడిపోతే అవతల పార్టీలోకి మారడం, తిరిగి ఈ పార్టీ మీద రాళ్ళేయడం మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు అలా ఒక కొత్త ట్రెండ్ మొదలైంది. ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పేద, బడుగు, బలహీన వర్గాల అవసరమైనటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్న చంద్రబాబు గారిపై పోరాటం చేస్తుంటే, ఈ డొక్కా మాణిక్య వరప్రసాద్ అనే ఒక వ్యక్తి అసలు మెడికల్ కాలేజీలు అవసరమే లేదు, తల్లిదండ్రులకు ఒక ప్యాషన్ అయిపోయింది మెడికల్ చదివించడము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెడికల్ కాలేజీలే అవసరం చెప్తున్నాడంటే పేదవాడికి, బడుగు బలహీన వర్గాల ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇది ద్రోహం చేసినట్టు కదా. ఇంతకంటే దుర్మార్గమైన మాట మరొకటి ఉంటుందా? ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వాన్ని గెలిపించుకున్నది దీనికోసమేనా అని ఒక చర్చ అయితే మొదలైంది. ఆలోచించండి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు.